నుంచి, గ్రామాల్లో సిమెంట్ రోడ్ల దగ్గర నుంచి, గ్రామాల్లో డ్రైనేజీ దగ్గర నుంచి ఇవన్నిటికీ కూడా కావాల్సినటువంటి నిధుల్ని నేను ఇవ్వడం, మరి మీ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలని కూడా వాటన్నిటి కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమం దగ్గర నుంచి ఈరోజు జగనన్న మరలా ఈ రాష్ట్రానికి ఎందుకు ముఖ్యమంత్రి కావాలి? ఒక సువర్ణ పరిపాలన, రాజన్న పరిపాలన మళ్ళీ ఈ రాజ్యంలో, ఈ రాష్ట్రంలో చూడాలని అంటే జగనన్నకి అది సాధ్యం. ఐదు సంవత్సరాల సువర్ణ పరిపాలన మనకు అందించాడు. నిన్ననే మేనిఫెస్టోలో కూడా ఇచ్చినటువంటి పథకాలు కూడా పెంచుకుంటూ పోతూ నిన్న మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశాడు. ఒక రైతు భరోసా, అమ్మఒడి, ఆసరా, చేయూత, వాహనమిత్ర, చేదోడు, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, ఇలాగా అనేక సంక్షేమ పథకాల్ని ఈ రోజు పేదవాడి తాలూకా పిల్లలు చక్కగా చదువుకునేటువంటి అవకాశం, పెద్ద చదువులు చదువుకునేదాకా పిల్లల మేనమామగా మీ తోడబుట్టినటువంటి అన్నదమ్ముడిగా జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళ తాలూకా బాధ్యతలు తీసుకొని ప్రతి పేదంటి పిల్లాడు కూడా ఉన్నత స్థాయి.